హలో రౌడీ బేబీస్, మళ్ళీ వచ్చేసానండో ఈ శారీలు తీసుకొని. ఏంటక్కా మొన్నే కదా, అదేనండో ఈ ఉగాది కోసమే తీసుకొచ్చాను. అవి ఎలాగో సీల్ అయిపోయాయి, ఇవి కూడా మీకోసం ఇంట్రడ్యూస్ చేద్దాము. కొత్త కొత్తవి వచ్చేసాయి. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఈ శారీలు పర్చేస్ చేసేయండి. ఓ- ఈసారి డబుల్ ధమాకా ఏందో కాదండి, ఈ శారీస్తో పాటు లెహంగాలు కూడా తీసుకొచ్చేసింది. ఇంకైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే శారీస్తో స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ శారీస్ ఏదో కాదండి, మనకు బ్లౌజ్కి డిజైన్ వస్తుంది కదా, ఆ శారీస్ అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ మీరు చూసినట్లయితే డిజైన్ బ్యాక్ సైడ్ వస్తుంది కదా నెక్, ఆ నెక్ మోడల్ వచ్చింది. హ్యాండ్స్ కూడా వచ్చిందండి బ్లౌజ్. బ్లౌజెస్ అయితే భలే ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ వైజ్ కానీ క్వాంటిటీ క్వాలిటీ వైజ్ సూపర్ ఉంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి మొత్తం ఓపెన్ చేసి చూపిద్దామని మేము ఆల్రెడీ శారీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాము. మీకు ఇంకా డౌట్ ఉంటే డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి విజిట్ చేసి పర్చేస్ చేయండి. ఇక్కడ శారీ ఓపెన్ చేయంగానే మీరు చూసినట్లయితే కింద పళ్ళు బార్డర్ కానీ బార్డర్ హెవీ బార్డర్తో నీట్గా చాలా బాగుంది. మధ్యలో వచ్చిన డిజైన్ ఉంది చూడండి, ఆవులు. నాకైతే పర్సనల్గా చాలా నచ్చింది. బ్లౌజ్కి అయితే ఎలాగో డిజైన్ ఉంది, అంటే మనం మగ్గం వర్క్ వేస్తే ఉంటుంది కదండి, ఆ మోడల్లో అయితే ఇచ్చారు. ఇదండి, మీకు ఒకసారి నేను రైవిక్ అంటే బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఆ బ్లౌజ్కి ఎలా వచ్చిందో వెనకాల బ్యాక్ సైడ్ వచ్చే నెక్కి వచ్చిందండి, అలాగే హ్యాండ్స్కి కూడా వచ్చింది. మీరు చూడొచ్చు. మీకు ఏమైనా డౌట్లు ఉంటే డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ వచ్చి పోట్లపూడిలో ఉందండి. మీరు ఎవరైనా డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. ఆ మోడల్లోనే కొద్దిగా టిష్యూ కలర్, టిష్యూ మోడల్లో చాలా వెయిట్లెస్ తక్కువగా ఉందండి. దాంట్లో కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఈ బార్డర్లో హైలైట్. దాంతోపాటు చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ వచ్చే ఓవరాల్గా అయితే క్లాత్ మంచిగా ఉందండి. తర్వాత కొత్త మోడల్లో వచ్చున్నాయి శారీస్, అవి కూడా చాలా బాగున్నాయి. ఇదైతే ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. నేనైతే అనుకోలేదు ఈ అమ్మాయి ప్రజెంట్ ట్రెండింగ్లోనే మాత్రమే తీసుకొస్తుంది. ఏదో నేను ప్రమోట్ చేయాలని చెప్పట్లేదండి, క్వాలిటీ బాగుంటేనే చెప్తాను నేను. ఎందుకంటే నేను యూజ్ చేశాను కాబట్టే చెప్తున్నాను. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతే నేను వీడియో చేస్తానండి. ఇదండి, బయటకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. అక్కడ శారీ మొత్తం ఓపెన్ చేసి ఎలా వస్తుందో మొత్తం చూపిస్తాము. క్వాలిటీ గుడ్డ క్లాత్ అయితే చాలా మంచిగా ఉంది. దీని లోపల జాకెట్ కూడా అంటే బ్లౌజ్ కూడా ఇచ్చేస్తున్నారండి. ఆ బ్లౌజ్ ఒకసారి మీరు చూసినట్లయితే ఇదిగోండి లోప లోపల సైడ్ వచ్చింది. అసలు ఆ శారీ అనేది వెయిటే తెలియట్లేదు. ఇది ఒక మోడల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ శారీ ఉందండి, అది సిల్క్ టైపు. చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటారేమో చాలా వెయిట్లెస్, కానీ దానికి లోపల వచ్చిన బ్లౌజ్ అయితే అల్టిమేట్ అంతే. ఇదైతే టూ పీసెస్ తీసుకొచ్చారండి. ఆ టూ పీసెస్లో ఇదొక పీసు, నెక్స్ట్ ఇంకో కలర్ కూడా ఉంది. అంటే ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ఇవి ఒకటే ఉన్నాయేమో అనుకున్నాను, చాలా రకాల ఐటమ్స్ అయితే ఈసారి తీసుకొచ్చింది ఆ అమ్మాయి. క్వాలిటీ వైజ్ అయితే కాంప్రమైజే కాదు, క్వాలిటీ దాంట్లో రకరకాలుగా తీసుకొచ్చిందండి. క్వాలిటీని బట్టి కూడా ప్రోడక్ట్ అనేది ఉంది, మన ప్రైజ్ని బట్టి కూడా క్వాలిటీ ఉంది. అంటే మనం అంటాం కదా ప్రైస్ కొద్దిగా ఎక్కువైనా క్వాలిటీ ఉంటే బాగుంటుంది అని చెప్పి ఆ టైప్ అయితే తీసుకొస్తుంది. ఈ సిల్క్ అయితే ఈ silk saris different different silk చాలా వెయిట్ తక్కువగా ఈ సిల్క్ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అసలు పట్టుకుంటే క్లాత్ అంటే అంత మంచిగా ఉంది. నాకైతే క్లాత్ బాగా నచ్చిందండి. బార్డర్ చిన్నదిగా వచ్చి బాగుంది. దాని తర్వాత స్టోన్స్తో వచ్చిన శారీస్ కూడా తీసుకొచ్చారండి. ఇవైతే మంచిగా సేల్ అయ్యాయి, అందుకోసం మళ్ళీ తెప్పించారు. వీటిలో కూడా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఇక్కడ కనిపెట్ట నోటీస్ చేయాల్సింది ఏదైనా ఉంది అంటే, మనకి ఏదైనా కావాలి అంటే ఆ అమ్మాయి మన కోసం ఆ ప్రోడక్ట్ తీసుకొస్తుంది. ఇప్పుడు మీరు ఏదైనా ఈవెంట్స్ చేయాలని చెప్పి అందరూ అంటే కోలాటం అలా వేస్తారు కదా, వాళ్ళందరికీ డ్రెస్ కోడ్ ఉంటుంది కదా. మీరు ఎవరికైనా కావాలి అని ఒక వారం రోజుల ముందు చెప్తే అమ్మాయి అట్లాంటి డ్రెస్ కోడ్ ఉన్నాయి కూడా తీసుకొస్తుంది. ఇదిగోండి ఇక్కడ చూసినట్లయితే పెద్ద ఏజ్ వాళ్ళు వేసుకుంటారు కదండి కాటన్ శారీస్ ఉంటాయి కదా, ఆ కాటన్ శారీస్లో కూడా అప్పుడు హెవీ కాటన్స్లో కూడా మంచి కాటన్లో కూడా ఉంది. అలాగే అండి అసలు ప్రోడక్ట్లో బ్యూటీ ఆఫ్ ప్రోడక్ట్ ఏదైనా ఉంది అంటే ఈ శారీ నాకు పర్సనల్గా భలే నచ్చింది. చాలా వెయిట్లెస్గా ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ అల్టిమేట్, ఎందుకంటే డిజైనర్డ్ బ్లౌజు అంటే పైన వెనకాల డిజైన్ వస్తుంది, దాని ప్రకారం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఆ శారీకి వచ్చిన పళ్ళు కానీ భలే ఉంది. ఈ డిజైన్ మీరు ఒకసారి బ్లౌజ్ చూసారంటే డిజైన్ ఎలా వచ్చిందో చూసారా. ఆల్రెడీ కటింగ్ బ్లౌజ్ మోడల్లో వచ్చింది. ఆ బ్లౌజ్ పర్సనల్గా బాగా నచ్చింది. శారీ కూడా అంతే బాగుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. వీటిల్లో వచ్చి డిఫరెంట్ కలర్స్ అంటే త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఈ అమ్మాయికి మీరు ఎవరైనా కావాలి అని ముందుగా కానీ చెప్పారంటే ఆ టైపు శారీస్ కూడా తను తెప్పిస్తుంది. ముందుగా ఒక చెప్పారంటే ఆ మోడల్ తెప్పిస్తుంది. వీటిలో కలర్స్ చూసారంటే ఒక త్రీ కలర్స్ ఉన్నాయి. ఆల్రెడీ చెప్పిన వాళ్ళ కోసమే తెప్పిస్తుందండి. మీకు ఎవరికైనా కావాలంటే ముందుగా చెప్తే తను ముందుగా తెప్పిస్తుంది. తర్వాత ఈ కలర్ అయితే నాకు భలే నచ్చింది. దాని హ్యాండ్స్ కూడా అంతే బాగా వచ్చింది. అసలు ఈ అమ్మాయి తెచ్చే శారీస్ ఏదైనా ఎక్కువ వెయిట్లెస్గా వెయిట్లెస్ ఉంటాయి కదండి, అవే ప్రిఫర్ చేస్తుంది. ఎందుకంటే ఎక్కువ వెయిట్ని వాడరు కాబట్టి. మీరు గ్రాండ్ లుక్ కావాలంటే ఈ శారీస్ తీసుకోండి, అంత బాగుంది. ఎందుకంటే దానికి వచ్చిన బ్లౌజ్ ఉంది భలే అంటే భలే ఉంది. శారీ ఒంటి మీద ఉండేది కూడా తెలీదు, దాని లుక్కే వేరంటే కట్టే విధానంలో ఉంటుంది కదా ఏదైనా. వీటికి మనం చూడాల్సింది ఏదైనా ఉంది అంటే డిజైనడ్ కానీ కలర్స్ కానీ బాగున్నాయి. మనకు వచ్చే ఏ చీర కట్టినా బ్లౌజ్ లుక్ ఇవ్వాలంటారు కదా, అట్లాగా బ్లౌజెస్ అయితే చాలా బాగున్నాయి. ఇదండి ఇక్కడతో ఇదొక్కటే అయిపోయిందేమో అనుకుంటారేమో, కాదని చాలా రకాలు ఉన్నాయి. ఈ కలర్స్ అయితే భలే ఉన్నాయి, ఈ త్రీ కలర్స్. ఇవి వచ్చి లెహంగా టైపు శారీస్ అండి. అంటే డిఫరెంట్ కిందకు వచ్చేటప్పటికి మారుతుంది కదా లెహంగా మోడలు. లంగా ఓని శారీస్ అని ఇంతకు పాత ముందు పాత రోజుల్లో వచ్చేది కదా, ఆ మోడల్లోనే. కాకపోతే ఇవి గ్రాండ్ లుక్తో ఉన్నాయి. ఎందుకంటే వీటిని మీరు బాగా గమనించినట్లయితే వీటికి స్టోన్స్ లాగా రావడం కానీ శారీ కూడా చాలా వెయిట్ తక్కువగా కానీ లుక్గా అయితే అమేజింగ్గా ఉందండి. నాకు పర్సనల్గా నచ్చింది ఏదైనా ఉంది అంటే ఆ కలర్ కాంబినేషన్స్ అండి. ఆ కలర్స్ తీసుకొచ్చింది చాలా బాగుంది. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయండి, ఎందుకంటే ఇప్పుడున్నవే నెక్స్ట్ ఉండట్లేదు. ఎవరికైనా కావాలంటే స్టోర్ విజిట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే తీసుకొచ్చింది. ఆ శారీస్ మీరు ఎవరైనా సరే మల్టీ కలర్స్లో కనపడతాయి, మల్టీ కలర్ శారీస్ అంటారు కదా. ఆ బోర్డర్స్ చిన్న సైజ్ బార్డర్ వచ్చినా కూడా లుక్ మాత్రం అమేజింగ్గా ఉంది.
నేను ఇట్లా బాగా గమనించేది ఏదైనా ఉంది అంటే ఆ కలర్ కాంబినేషన్ అయితే సూపరు. అన్నీ చూడడానికి ఒకే రకంగా ఉన్న ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క వేరియేషన్ ఉంది. ఈ వీటిని వచ్చి ఫోర్ పీసెస్గా వాళ్ళు తీసుకొచ్చారండి. ఆ ఫోర్ పీసెస్ అయితే అమేజింగ్గా ఉన్నాయి. నేనైతే ఎక్కువ ప్రిఫర్ చేసేది ఏదైనా అంటే వీటితో పాటు పట్టు బార్డర్స్లో వచ్చేవి కూడా తీసుకొచ్చింది, అవి కూడా మీరు చూడండి. అదోండి, కింద వచ్చి పట్టు బార్డర్ వస్తుంది, పైన వచ్చి మల్టీ కలర్స్లో ఉంది. ఇదండి. దాంతోపాటు కొత్తగా తీసుకొచ్చింది ఏదైనా ఉంది అంటే సిల్క్ శారీస్. సిల్క్ శారీస్లో క్వాలిటీ ఉందండి, సూపర్ అసలు. క్వాలిటీ వైజ్ అయితే తగ్గేదేలే అన్నట్టుంది. నేను వీటితో పాటు ఇదేనేమో అనుకున్నాను. మనకు ఉగాది సీజన్ కాబట్టి ఉగాదిలో ఎక్కువ దేవుళ్ళకి పెడతాం కాబట్టి ఆ దేవుళ్ళ కోసం తీసుకొచ్చిన శారీస్ ఎక్కువ ఎల్లో ప్రిఫర్ చేస్తారు కదా, ఆ క్రేప్ మోడల్లో తీసుకొచ్చినారు. అవి కూడా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. మీరు స్టోర్ విజిట్ చేసి పర్చేస్ చేయడం బెటర్, ఎందుకంటే ప్రైజెస్ ఎలా ఉన్నాయో మీకు అర్థమవుతుంది, క్వాలిటీ అన్ని మీ దగ్గర నుంచి చూడొస్తారు కాబట్టి. ఇదోండి, ప్రతి ఒక్క క్రేప్ అయితే చాలా బాగుంది. త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా పడుతుంది అని చెప్పింది. దాంతోపాటు ఒక హైలైట్ శారీ ఒకటి నచ్చిందండి నాకు. ఎందుకంటే ఇక్కడ దేవుళ్ళు పెడతారు కదా, ఆ శారీ కాంబినేషన్ చూసారంటే మీరు రెడ్ గ్రీన్, ఎక్కువ ఎల్లో రెడ్ గ్రీన్ ఆ కాంబినేషన్లో వస్తే అమ్మవార్లకు ఉంటాయండి చీరలు, భలే ఉంటుంది. ఇక్కడ ఈ సీజన్లో ఉగాదికి ఎక్కువ దేవుళ్ళకి అంటే ఆడపడుచులకు పెట్టుకుంటారు కదండి, వాటి కోసం కూడా ఉపయోగపడుతుంది. అలాగే వీటితోనే అయిపోయిందా మన ఫేవరెట్ కాటన్ శారీస్ లేకపోతే ఎలా? అది ఎండాకాలం వస్తుంటే కాటన్ శారీస్ లేకుండా ఉండగలమా? అందుకే కాటన్ శారీస్ కూడా వచ్చేసాయి. ఆ కాటన్ శారీస్లో మీరు కలర్స్ చూసారంటే అక్కడ చిలుకలు పిచ్చుకలు భలే ఉన్నాయి. వాటితో పాటు అదొక్క కలరే కాదండి, లోపల ఎలా ఉందో కూడా చూపిస్తాను మీకు ఎలా వచ్చిందో. ఇదండి, అసలు ప్రింట్ వేసినట్టు చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది, ఎందుకంటే అది కలర్ కూడా పోదండి, చేంజ్ అవ్వదు, మంచిగా ఉంది. ఇదండి దానికి సంబంధించినవి ఇవన్నీ, దానికి కంటిన్యూషను. మీకు ఒకటి చెప్పాలండి, మీరు ఎవరైనా ఇలా హల్దీ ఫంక్షన్స్ అలా చేసుకుంటారు కదా, హల్దీ ఫంక్షన్స్కి యూజ్ చేస్తారు కదా కాస్ట్యూమ్స్, అందరూ ఒకేలా ఉండాలని చెప్పి, అవి మీకు ఎవరికైనా కావాలి అంటే దీనికి ముందుగా చెప్తే తీసి పెడుతుంది, తెచ్చి పెడుతుంది. ఇదండి పాత కాలం అంటే పెద్దోళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు వాడతారు కదా కాటను, ఆ కాటన్ కూడా తీసుకొచ్చారు. అంటే వాళ్ళు డిజైన్ ఉండేది ప్రిఫర్ చేయరు కదండి పెద్దోళ్ళు, వాళ్ళ కోసం తీసుకొచ్చారు. ఏ ఏజ్ పీపుల్స్కైనా అండి ఈ అమ్మాయి కాడ అవైలబుల్గా ఉంటుంది. ముందుగా చెప్తే ఆ అమ్మాయి తీసుకొని వస్తుంది కూడా. వీటిలో అయితే ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీరు చూసారైతే ఆ కలర్స్ కూడా మీరు ఇక్కడ ఆ కలర్ పోతుందేమో అని అనుమానం ఏం లేదండి, అంత బాగుంటుంది. ఇది ఇంకో క్వాలిటీ అండి. ఈ క్వాలిటీలో అయితే బ్లౌజ్ వస్తుంది అనుకుంటాను. విత్ బ్లౌజ్ ఉన్నాయి కూడా ఉన్నాయి, వితౌట్ బ్లౌజ్ ఉన్నది, విత్ బ్లౌజ్ ఉంది. ఆ బ్లౌజ్ని బట్టి శా శారీ కాస్ట్ అనేది ఉంటుందండి. క్వాలిటీ కూడా అంత బాగుంటుంది. నాకైతే వీటిలో నచ్చేది ఏదైనా ఉందంటే బార్డర్స్ వస్తాయండి కాటన్ దాంట్లో, ఆ బార్డర్స్ హైలైట్ అసలు. ఈ అమ్మాయి కూడా కలర్స్ కూడా చాలా ఎక్కువ అవైలబుల్గా ఉన్నాయి.
మీరు అనుకోవచ్చు ఇక్కడ మేము చెప్పినవి తెస్తుంది, మీరు ఏది కావాలో తనకు చెప్తే తను అది తీసుకొస్తుంది. చాలా అంటే చాలా బాగా తీసుకొస్తుంది, మీకు అంత బాగా ఓపిక చూపిస్తుంది ఆ అమ్మాయి. మీకు కొద్దిగా టైం అయా పెట్టుకొనైనా ఆ స్టోర్ విజిట్ చేయండి, ఆ స్టోర్లో అంత మంచిగా ఉన్నాయి. మీరు అక్క ఇవన్నీ కాటన్ శారీసే కదా, అన్ని కాటన్ శారీస్ అన్నీ ఒకేలా ఉంటాయి కదా అనుకుంటారేమో, కానీ క్వాలిటీ వైజ్ అయితే కొద్దిగా తేడాలు ఉంటాయండి. మన ప్రైజెస్ బట్టి క్వాలిటీ వైజెసే ఉంటాయి. కాటన్స్లో కూడా చాలా రకాల వేరియేషన్ ఆఫ్ కాటన్ శారీస్ ఉంటాయి కదా. ఎందుకంటే కాటన్లో ప్యూర్ ప్యూర్ కాటన్ ఉంటుంది, సిల్క్ కాటన్, సిల్క్లో కొద్దిగా మిక్స్ అయి ఉంటుంది కదండి, ఆ కాటన్ ఉంది. మళ్ళీ వచ్చి బ్లౌజ్ వస్తుంది కదా, ఆ కాటన్ ఉంది. అంటే మనకు శారీస్లోనే బ్లౌజ్ ఇస్తారండి, ఆ కాటన్ కూడా సపరేట్గా ఉంది. అయితే చాలా రకాల క్వాలిటీ కలర్స్ కూడా చాలా రకాలు అవైలబుల్గా ఉన్నాయండి. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే అసలు ఆశ్చర్యపోయాను, నాకు డౌట్ వచ్చేసింది, ఎందుకంటే కాటన్లో ఇన్ని రకాల కాటన్స్ ఉన్నాయని. నాకైతే లిటరల్గా చెప్తున్నాను, నాకు అసలు సరిగ్గా తెలియదు కాటన్స్ ఏది ప్యూర్ కాటన్ అని చెప్పి. ఇవాళ ఆ స్టోర్ వెళ్ళి విజిట్ చేసిన తర్వాత అసలు క్వాలిటీ ఉందండి. ఈ ఈ పర్టికులర్ ఈ సెట్ ఉంది కదా, అసలు సూపరు, ఎంత డబ్బులు పోయినా ఇవి తీసుకోవాలి అన్నట్టు ఉన్నింది. క్వాలిటీ భలే ఉన్నింది. కలర్స్ కూడా చాలా బా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకే దగ్గర ఇన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటాయి అనుకోలేదు నేను. ఇక్కడ కనిపించే కాటన్ అయితే సూపర్ అసలు. దాంట్లో వచ్చే బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ అయితే అల్టిమేట్ అసలు. దీన్ని పట్టుకుంటేనే ఆ క్లాత్ అంత మంచిగా ఉంది. బ్లౌజ్ చూపిస్తాను మీకు ఒకసారి, లోపల పక్క కూడా చూపించి బ్లౌజ్ చూపిస్తాను. మీరు ఒకసారి మొత్తం చూసారంటే ఈ రకాల మోడల్ ఎక్కువ తీసుకుంటున్నారు. కలర్ కూడా చాలా బాగుందండి, గ్రీను. ఇదండి, ఇది వచ్చి మనకు బ్లౌజ్ కనపడుతుంది. బ్లౌజ్ వైజ్ కానీ బాగుందండి, మీరు ఒకసారి విజిట్ చేయండి. ఇదండి, ఈ రెండు పీసులు సపరేట్ పీసులు వచ్చాయి, అవి ఒకసారి చూపించాను. ఇద్దండి స్టార్ ఆఫ్ the saris. ఏందక్క ఒక్కసారిగా బేలు అలా దొల్లిచ్చారనుకున్నారా? ఏం లేదండి, ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ ఇవి. ఇవి అయితే సూపర్ ఉంది, క్వాలిటీ బాగుంది. Daily use wear, daily wear వేసుకునే వాళ్ళకైతే బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఇవి వచ్చి త్రీ పీసెస్ ఫైవ్ హండ్రెడ్కి పడుతుందంట. చాలా రకాల కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేను ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నావా అంటే నేను పడిన రేట్కే ఇచ్చేస్తున్నాను అని చెప్పింది. చాలా రకాలు మంచిగా ఉంది. ఈ అమ్మాయిలో నచ్చేది ఏదన్నా ఉంది అంటే మనకు కావాలి అన్న ప్రోడక్ట్ని అమ్మాయి తీసుకొస్తుంది. సేపు మనం చీరలే చూసాం కదండి, మరి అడ్వాన్స్డ్ లెహంగాలోకి వచ్చేద్దామా? లెహంగాలు ఉన్నాయండి సూపర్ అసలు. ఎవరు అంటే తెలిసిన వాళ్ళు లెహంగాలు తెచ్చిమంటే ఒక సిక్స్ పీసెస్ తీసుకొచ్చారు. అయితే భలే అంటే భలే ఉన్నాయి. ఇవి సే సెమీ స్టిచ్డ్ అండి, మనకు ఆల్రెడీ తెలిసింది కదా, సగం కుడతారు కదా, దాన్ని సెమీ స్టిచ్డ్ అంటారు. అది ఎలా స్టిచ్చింగ్ చేశారో మీకు ఒకసారి అయితే చూపిస్తాను. మనం వేసుకుంటాం కదండి లెహంగా, దాంట్లో పావడ ఉంటుంది కదా, పావడాన్ని స్టిచ్ చేసి ఇచ్చేస్తారు. వన్ సైడ్ అనేది మనం స్టిచ్ చేయించుకుంటే సరిపోద్ది. మీరు ఒకసారి చూసారంటే క్వాలిటీ కానీ బా గుడ్డ క్లాత్ అయితే భలే అనిపించింది నాకు. ఇదండి నీట్గా ఎవరైనా సరే హోల్డ్ చేసుకోవచ్చు, బాగుంది. దానికి దుప్పటా కూడా నీట్గా వచ్చింది. దాని లోపలే మనకి హ్యా బ్లౌజ్కి సంబంధించిన ఇచ్చేస్తారు.
మనం బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలండి. దాంతోపాటు దుపటా కూడా ఉంటుంది. దుపటా కూడా చాలా మంచిగా వచ్చింది. అంటే మనం ఎటువంటి జస్ట్ కుట్టించుకోవాల్సింది ఏదైనా ఉంది అంటే బ్లౌజు, ఆ బ్లౌజ్ కూడా లోపల ఉంది. అంటే క్వాలిటీ కూడా బాగుంది. నేను ఒకసారి మీకు చూపించడం కోసం అది చూ నేను ఎక్స్పీరియన్స్ చేయడం తాకి మీకోసం ఎలా యూజ్ చేస్తారని చూపించాను. దుపటా కూడా చూడండి ఎంత బాగుందో. అలాగా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా లెహంగా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. అదోండి చాలా కలర్స్ ఉన్నాయి. అంటే ప్రజెంట్ ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి. వీటితో పాటు శారీస్ ఉన్నాయండి. ఇదోండి ఇవైతే చాలా స్మూత్గా చాలా అంటే చాలా బాగా బాగుంది. ఇవి వచ్చి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇచ్చిందండి అమ్మాయి. మీరు చాలామంది అడుగుతున్నారు ఎందుకక్క ప్రైజెస్ చెప్పట్లేదు అని చెప్పి. నేనేమంటానంటే ప్రైజెస్ చెప్పి అది మీకు రీజనబుల్ అనిపించద్దో లేదో తెలియదు. అదే విజిట్ చేసామంటే మనకు క్వాలిటీ తెలుస్తుంది, ప్రోడక్ట్ ఎలా ఉందో అర్థమవుతుంది, ప్రైస్ వర్తా కాదని అర్థమవుతుంది. అక్కడికి వెళ్ళి విజిట్ చేసి ఒకసారి మనం తాకందే ఏది చెప్పలేం కదా. చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీకు కావాలి అంటే తనకు ముందుగా చెప్తే తను తీసుకొస్తుంది. ఇదండి గుడ్డ క్లాత్ ఉంటుందండి, చాలా బాగుంది. ఆ శారీస్ కూడా పట్టుకుంటూ జారిపోయేటట్టుంది. ఇదండి దీంట్లో హైలైట్ శారీ. ఇది భలే ఉందండి, నాకైతే పర్సనల్గా భలే నచ్చింది. మీరు తాకితే క్వాలిటీ భలే ఉంది. దీనికి వచ్చిన బార్డర్ కానీ లోపల అసలు హైలైట్ ఏదైనా ఉందంటే బ్లౌజేనండి. అసలు అట్రాక్టివ్ బ్లౌజ్ ఇచ్చింది చూడండి ఒక్కసారిగా. దీనికి ఎటువంటి డిజైన్ వేయాల్సిన అవసరం కూడా లేదు, అంత బాగుంది. అసలు తాకితేనే నాకైతే రొంచె పట్టుకో ఉండాలి అనిపించింది. ఆ శారీ ఒంటి మీద వేసుకున్నా కూడా అసలు తెలియనంత వెయిట్లెస్గా అంత అట్రాక్టివ్గా ఉంది శారీ. మీరు ఈ వీడియో మొత్తం ఫుల్గా చూసి స్టోర్ విజిట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దగ్గర ఇవే కాదు చాలా రకాల ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.